రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి సాగునీరు విడుదల కావడం ఎంతో సంతోషంగా ఉందని మాజీ ఎంపీటీసీ దుర్గారెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామ శివార్లోని రంగనాయక సాగర్ వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ సహకారంతో రంగనాయక సాగర్ ప్రాజెక్టు పూర్తి కావడంతో ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా మారిందన్నారు. ఎమ్మెల్యే లేఖతోనే ప్రభుత్వం స్పందించినట్లు తెలిపారు. రైతులకు, ప్రజలకు ఎమ్మెల్యే హరీష్ రావు అండగా ఉంటారన్నారు.
సాగర్ దగ్గర ఉన్నాము. ఈ వాటర్ పంప్ హౌజులు పోస్తున్నాయి. దీని కృషి జెడ్పీ చైర్మన్ రోజా రాధాకృష్ణ శర్మ గారి కృషి, తర్వాత హరీష్ రావు సార్, మంత్రివర్యులు హరీష్ రావు సార్ వల్ల కృషి వల్ల ఈ చంద్లాపూర్ గ్రామంలో వాటరు ఇంతవరకు అయితే ఒక ఎకరం పాడేది, ఇప్పుడు ఒక్కొక్కరికి 10 ఎకరాలు వారుతుంది. సరే, నీళ్లు రావనుకొని బాధపడగానే ఇప్పుడు హరీష్ రావు కృషి వల్ల ప్రభుత్వాన్ని లెటర్ రాసి వాళ్లకు మేలైన ప్రభుత్వం రైతులకు మంచి వాటర్ ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పడంతో ప్రభుత్వం ముందుకొచ్చి వాటర్ ఇడవగానే ఉన్న నాట్లు మొత్తం వేస్తున్నారు. ఈ 2-3 రోజులలో చంద్లాపూర్ గ్రామం కానీ, దుబ్బాక కానీ, సిరిసిల్ల కానీ ఈ ఏరియా వాటర్ ఎక్కడికైతే పోతున్నాయో కెనాల్ ద్వారా కానీ, డ్యామ్ ద్వారా కానీ మాకందరికీ ప్రభుత్వాన్ని మరి మన మాజీ మంత్రి హరీష్ రావు సార్కు, మా చంద్లాపూర్ గ్రామ ముద్దుబిడ్డ జెడ్పీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.